ముందుగా బోర్లా పడుకుని మంచానికి బ్యాక్ రెస్ట్ ఉంటుంది కాబట్టి దాని మీద కాళ్ళు అట్లా పెట్టేసి మనం ముందు బోర్లా పడుకుంటాం. రెండు చేతులను అట్లా పెట్టేసిన తర్వాత సీటును పైకి లేపి రొమ్ము భాగం నేల కానేటట్లు అట్లా పెడతాం. చేతుల పైన నుదుటి భాగం అట్లా ఆనుతుందన్నమాట. ఈ భంగిమ పెట్టి అట్లా ఉండటం ద్వారా బ్యాక్ బాగా రిలాక్స్ అవుతుంది. తీసేసి చేతులు అట్లాగా కాళ్ళు అట్లా ఉంచేసి మెడని వెనక భాగం విరుస్తాం. అట్లా మెడని వెనక్కి విరుస్తాం. మళ్ళా నుదుటి భాగం చేతుల మీద పెట్టేసి రొమ్ము నేల కానిచ్చి సీటు పైకి లేపుతాం. అట్లా మళ్ళా మెడ వెనక్కి విరవాలి. అట్లా ఒక 10 సెకండ్లు అట్లా ఉంటాం. గాలి పీలుస్తూ అట్లా మెడని వెనక్కి విరుస్తాం. గాలిని వదిలేస్తూ మెడని ముందుకు వంచి రొమ్ము భాగాన్ని నేల కానిచ్చి సీటు పైకి లేపుతాం. మళ్ళా గాలి పీల్చుకుంటూ మెడను పైకి లేపుతాం. ఇక రెండవది, మంచం మీద అట్లా బోర్లా పడుకుని వజ్రాసనంలో పెట్టి కూర్చున్నప్పుడు కాళ్ళు ఎలా ఉంటే అలాగే కొద్ది విశాలంగా కాళ్ళను పెట్టేసి పొట్ట భాగాన్నంతా పరుపు మీద ఆనిచ్చేసి గడ్డం కింద రెండు చేతులు సపోర్ట్ అట్లా పెట్టి అలా రిలాక్స్ అవుతాం. బ్యాక్ మజిల్స్ బాగా రిలాక్స్ అవడానికి భంగిమ చాలా హాయిగా అనిపిస్తుంది, చాలా మంచిది. బ్యాక్ మజిల్స్ బాగా రిలాక్స్ అవ్వటానికి భంగిమ బాగా ఉపయోగపడుతుంది. గడ్డం కింద చేతులు పెట్టేసరికి బాగా హాయిగా ఫీల్ అవ్వటానికి అవకాశం ఉంటుంది. మెత్తగా ఉండే పరుపు మీద ఇట్లా చేస్తే చాలు. పొద్దున్నే మంచం మంచి లేచాక కూడా ఇలా మీరు భంగిమ పెట్టి ఒక 5 నిమిషాలు కూడా రిలాక్స్ అవ్వచ్చు. ఇక మూడవది సుప్త వజ్రాసనం. వజ్రాసనంలో కూర్చుని మెల్లగా మోక చేతులు వెనక ఆనిచ్చేసి చేతుల సపోర్ట్తో తల భాగాన్ని మెడని వెనక్కి విరిచి మాడు భాగం నేల కానిచ్చేస్తాం. సుప్త వజ్రాసనం. సాఫ్గా పడుకుంటాం వజ్రాసనంలో. మెడ అట్లా విరకపోయినా సాఫ్గా అయినా పడుకోండొచ్చు, లేదా అలా అయినా మీరు పెట్టొచ్చు. చేతులు అట్లా వెనక్కి పెట్టుండొచ్చు, లేదా చేతులను కూడా తొడల మీద పెట్టుకుని హాయిగా చాపేసుకుని పడుకోవచ్చు. సయాటిక్ నర్వ్ బాగా స్ట్రెచ్ చేయటానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. ఈ 3 వ్యాయామాలు బ్యాక్ పెయిన్ తగ్గించుకోవటానికి చక్కగా ఉపయోగపడతాయి. ప్రయత్నించండి.